Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని అడుగుతున్నారు, వయాగ్రా లాగా పనిచేసే ఆయుర్వేదిక్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి మెడిసిన్స్ ఉన్నాయా, ఉంటే దాన్ని ఎలా వాడుకోవాలి, అవి ఏంటి తెలియచేయమని చాలా మంది కూడా అడుగుతూ ఉన్నారు. అయితే ఒక విషయాన్ని మాత్రం నేను క్లియర్గా చెప్తాను. ఈ విషయంలో మీకు తప్పకుండా నేను అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వయాగ్రా లాగా పనిచేసే మెడిసిన్స్ ఆయుర్వేదిక్లో కూడా ఉన్నవి, లేవని కాదు. అయితే ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, ఇవి టెంపరరీ ఫలితాలను మాత్రమే అందిస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు వేస్తే అప్పుడే. ఇది శుద్ధ శిలాజిత్తు, అశ్వగంధ, వీటి యొక్క కాంబినేషన్స్లలో స్వర్ణ రజత భస్వాల కాంబినేషన్స్ లో రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఆయుర్వేదిక్ మెడిసిన్ వచ్చేసి ఏంటంటే మనం మామూలుగా వయాగ్రాలు అంత పవర్ఫుల్గా పనిచేయకపోయినా, అంత ఎఫెక్టివ్గా లేకపోయినా మామూలుగా కొద్దిగా ఎరెక్షన్స్ ని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. బలహీనంగా ఉన్న వాళ్ళు వీటిని హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. ఓకే, అయితే ఇదే వచ్చేసి చూడండి, ఇది విగోరాక్ మ్యాక్స్ అని, విగోరా మ్యాక్స్ అని ఈ మాత్రలు అనేవి మనకు దాదాపుగా ఆయుర్వేదిక్ షాప్ లో లభిస్తున్నాయి. బట్ ఇవి మాత్రం స్పెషల్ గా మేము కొన్ని ప్రాంతాల నుంచి తెప్పిస్తాం, అవన్నీ కూడా మేము చెప్పకూడదు. సో ఈ మాత్రలు వచ్చేసి కూడా చాలా ఎఫెక్టివ్ గా ఉన్నాయి. ఇది ఇది శుద్ధ శిలాజిత్తు, అదేవిధంగా స్వర్ణ బస్సుల కాంబినేషన్ లో రావడం జరుగుతుంది. కొంచెం కాస్ట్లీ అయినప్పటికీ మంచి చక్కని ఫలితాలను మాత్రం ఇది అందించడం జరుగుతుంది. మా వద్దకు వచ్చే పేషెంట్స్ కూడా చాలా మంది కూడా దీన్ని అందించడం జరిగింది. వారు కూడా దీన్ని వాడుకోవడం, మంచి ఫలితాలను పొందడం అనేది కూడా జరుగుతుంది. బట్ ఇది వచ్చేసి టెస్టోస్టెరాన్ హార్మోన్స్ లెవెల్స్ ని ఇంప్రూవ్ చేయడానికి చక్కగా ఉపయోగపడుతుంది. కాకపోతే ఏంటంటే ఇది టెంపరీగా మాత్రమే ఫలితాన్ని అందిస్తుంది. అంటే మీకు కనుక నరాల బలహీనతలు లేదా ఇంకా మరి ఏదైతే సమస్యలు ఉంటే అప్పటి వరకు మాత్రమే పనిచేస్తుంది, కానీ పూర్తిగా మిమ్మల్ని క్యూర్ చేయదు. పూర్తిగా క్యూర్ చేయాలంటే దానికి సంబంధించిన కోర్సు వివరాలన్నీ కూడా మళ్ళీ వేరే ఉంటాయి. ముఖ్యంగా మీరు కనుక లైంగిక సమస్యలతో బాధపడి భార్య దగ్గరికి వెళ్ళినా కొంచెం గట్టిగా కొంచెం మెత్తగా ఉంటుంది, పూర్తి స్థాయిలో సాటిస్ఫైడ్ కాలేకపోతున్నారు, కొంచెం హార్డ్నెస్ కావాలి అని అనుకుంటే మాత్రం ఈ మాత్రలు వాడుకోవచ్చు. ఇవి దాదాపు వన్ ఫిఫ్టీ అట్లా ప్యాకేజ్ ఉంటాయి. బట్ మీకు కావాలంటే మేము తక్కువలో కూడా ఇస్తాం, అంటే తక్కువ తక్కువ క్వాంటిటీలో కూడా ఇస్తాము. మినిమం క్వాంటిటీ థర్టీ క్వాంటిటీ ఉంటుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా మీకు కావాలంటే మాకు ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. దీన్ని జస్ట్ మీరు కలవడానికి ఒక రెండు నుంచి మూడు గంటల ముందు కనుక వేసుకుంటే సరిపోతుంది. కొంచెం హార్డ్ ఎరెక్షన్స్ అనేటివి రావడం జరుగుతుంది. మరి వయగ్రాలు లాగా పనిచేయవు, వయగ్రాలు పనిచేస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తాయి. బట్ ఇవి అంతగా సైడ్ ఎఫెక్ట్ ఏమీ లేకుండా మామూలుగానే మనకు రిజల్ట్ అనేది రావడం అనేది జరుగుతుంటుంది. బట్ దీన్ని ఏదైనా సరే కొద్దిగా తిన్నాకనే ఇట్లాంటి వాటిని మనం వేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అవన్నీ కూడా మీరు ఆర్డర్ పెట్టుకున్నప్పుడు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కూడా. మీకు ఒకవేళ ఆర్డర్ కావాలి, ఇవి తెప్పించుకొని చూడండి, జస్ట్ ఒకసారి వాడి చూడండి, మీకు కూడా దీని యొక్క ఫలితం ఎలా ఉంటుంది అనేది కూడా తెలుస్తుంది. దీని కనుక మీరు తెప్పించుకోవాలి అని అనుకుంటే కనుక పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా మీ సమస్య ఏంటి తెలియజేసి మీ అడ్రస్ కనుక నాకు వాట్సాప్ చేసినట్లయితే లేదా నాకు ఫోన్ చేసినా కూడా దీనికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మీకు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. మీకు కావాలంటే మీ వద్దకు కూడా మేము కొరియర్ ద్వారా పంపిస్తాము, లేదా మీరు కూడా నేరుగా మా వద్దకు రావచ్చు. కింద డిస్క్రిప్షన్ లో మా Address ఎలాగో ఉంటుంది. సో చిన్న చిన్న సమస్యలతో జస్ట్ స్టార్టింగ్ లోనే ప్రాబ్లం ఉన్నట్టయితే కనుక దీన్ని వాడుకోవడం వల్ల మనకి ఎలాంటి సమస్యలు ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ ఇది సేఫ్ అండ్ హెల్తీగా ఉంటుంది వితౌట్ సైడ్ ఎఫెక్ట్స్. ఓకే, మీరు కనుక ఇలాంటి అద్భుతమైనటువంటి మెడిసిన్స్ మరి ఎన్నో కూడా మా వద్ద అందుబాటులో ఉన్నాయి. మీ సమస్య తెలియజేసినట్లయితే దానికి సంబంధించినటువంటి కోర్సు అంటే శాశ్వత పరిష్కారం కోసం నేను చెప్పేది కూడా పర్మనెంట్ రిజల్ట్ కోసం కూడా దీనికి సంబంధించిన మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. మీకు కావాలి అని అనుకుంటే కనుక మీరు మీ సమస్యను నాకు తెలియజేసి దాన్ని మీరు తెప్పించుకోవచ్చు, నేరుగా మా వద్ద కూడా రావచ్చు. సో దీని ద్వారా మీ సమస్యల్ని పూర్తిగా శాశ్వతంగా పరిష్కరించే అవకాశం కూడా మేము కల్పిస్తున్నాము. మీరు ఆర్డర్ కోసం వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు చెప్పిన విధంగా వాట్సాప్ ద్వారా లేదా ఫోన్ ద్వారా కూడా తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాల్ని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మీరు కనుక NAATU VYDHYAM WhatsApp గ్రూప్లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు, మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి. Thank you.